గర్వం ఒకటి చాలు జీవితంలో సర్వం కోల్పోవడానికి. ధైర్యం ఒకటి చాలు జీవితంలో ఏదైనా గెలిచి చూపించడానికి. సంపద ఒక దెబ్బతో పోతుంది, అందం ఒక వ్యాధితో పోతుంది, గౌరవం ఒక తప్పుతో పోతుంది, ప్రాణం ఒక క్షణంలో పోతుంది. మరి దేనిని చూసి గర్వపడుతున్నావు? ఒక యంత్రం చెడిపోవడం మొదలైందంటే దాని నుండి అనవసరపు శబ్దాలు వస్తాయి. అలాగే ఒక మనిషి పతనం మొదలైందంటే అతని నోటి నుండి అహంకారంతో కూడిన తప్పుడు మాటలే వస్తాయి. తలకెక్కిన పొగరు దిగాలంటే డబ్బులైనా పోవాలి, జబ్బులైనా రావాలి. ఎందుకో తెలుసా? డబ్బులు పోతే ప్రేమ విలువ, జబ్బులు వస్తే మనుషుల విలువ తెలుసుకుంటారు. అవతలి వారు తెగేదాకా లాగుతున్నారు అంటే నువ్వు తెగించి చూపించాల్సిందే. మనిషి వయసులో ఉన్నప్పుడు పొగరుగా ఉంటాడు. ఆ వయసు అలాగే ఉండిపోతుందని భ్రమలో బతుకుతారు. కొంత వయసు పెరిగితే అప్పుడు అనుకుంటాడు వయసులో ఉన్నప్పుడు ఒదిగి ఉండవలసిందని. మరికొందరైతే సచ్చేంత వరకు పుట్టుకతో వచ్చిన బుద్ధులను వదలరు. తెలుసుకున్నాడు తెలివిగా ముందుకెళ్తారు, తెలుసుకోలేనివాడు వెనకే మునిగిపోతాడు.